హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లు లిస్టు టూ వారికి pending for MPDO ఆప్షన్ ఎప్పుడు మారుతుంది, కలెక్టర్ అప్రూవల్ ఎప్పుడు వస్తుంది, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ పంపిణీ ఎప్పుడు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇందిరమ్మ ఇల్లు లిస్టు టూ వారికి pending for MPDO అని ఇప్పటి వరకు కూడా ఆప్షన్ అలాగే ఉంది. ఎప్పుడు మారుతుంది అక్క, మాకు కలెక్టర్ అప్రూవల్ ఎప్పుడు వస్తుంది, మాకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఎప్పుడు పంపిణీ చేస్తారని చాలామంది మెసేజ్ చేస్తున్నారు. కలెక్టర్ అప్రూవల్ అనేది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కు శాంక్షన్ అయిన తర్వాత మీకు స్టేటస్లో అప్డేట్ అనేది వస్తుందండి. ఇప్పుడు ప్రస్తుతానికి మల్కాజ్గిరిలో కొంతమందికి ఆప్షన్ చేంజ్ అయినట్లు తెలిసింది. ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేసిన వారికి ఈ ఆప్షన్ అనేది చేంజ్ అవుతుందండి. సో ఇక మిగతా జిల్లాలన్నిటికీ కూడా వరుసగా అన్ని జిల్లాలలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనేవి పంపిణీ చేయడానికి సిద్ధం చేస్తున్నారని చెప్పాం కదా అండి. ఈ నెలలోనే దాదాపుగా పంపిణీ కార్యక్రమాలు జరిగిపోతాయి. మిగతావి ఏమన్నా పెండింగ్ ఉంటే ఎలక్షన్ మూమెంట్ టైంలో ఒక టూ త్రీ డేస్ మాత్రం పెండింగ్ ఉంటాయండి. జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్స్ జరిగే టైంలో మాత్రం కంపల్సరీగా పగడ్బందీగా ఒక రెండు మూడు రోజులు మాత్రం ఎటువంటి పంపిణీ కార్యక్రమాలు కానీ సమావేశాలు కానీ ఉండవండి. ఆ రెండు మూడు రోజులు మాత్రం కంపల్సరీగా చాలా స్ట్రిక్ట్గానే ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ కార్యక్రమాలు అనేవి ప్రారంభించవచ్చు, ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ కార్యక్రమాలు. అయితే చాలామంది అడుగుతున్నారు, మరి మాకు ఇంతవరకు కూడా pending for MPDO అనే ఉంది కదా, ఆప్షన్ అసలు ఎప్పుడు చేంజ్ అవుతుంది అని అడుగుతున్నారు. మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది ఎప్పుడైతే శాంక్షన్ అనేది వస్తుందో, శాంక్షన్ అనేది చేస్తారో కంపల్సరీగా అప్పుడే మీకు ఆప్షన్ అనేది చేంజ్ అవుతుంది. శాంక్షన్ అయిన తర్వాత మీకు కంపల్సరీగా ఫోన్ కాల్ అయితే చేస్తారండి. చేసి మీకు ఇంటిమేషన్ ఇస్తారు, మీకు పలానా చోట డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కేటాయించాము, మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని పలానా చోటకి రండి అని చెప్తారు. అప్పుడు మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ శాంక్షన్ అయినట్టు అలాట్మెంట్ పేపర్స్ అయితే ఇచ్చేస్తారండి. సో ఈ ప్రాసెస్ అంతా కూడా తప్పకుండా జరుగుతుంది. ఈ నవంబర్ నెలలోనే చాలా వరకు పంపిణీలు జరుగుతాయంట. మిగతావి కొంచెం ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పంపిణీ అనేది జరుగుతుందంట అండి. కొంచెం ఎలక్షన్స్ ముందుగానే కొన్ని చోట్ల పంపిణీలు అయితే తప్పకుండా చేస్తారంట. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇక అన్ని జిల్లాలకి పంపిణీ కార్యక్రమాలు షురూ చేస్తారు. మీకు ఎప్పుడైతే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ శాంక్షన్ అనేది వస్తుందో అప్పుడు కలెక్టర్ అప్రూవల్ వచ్చిన తర్వాత మీకు స్టేటస్ కూడా అప్డేట్ అవుతుందండి. అప్పుడే చూపిస్తుంది మీకు కలెక్టర్ అప్రూవల్ అని.
ఇంకోటి ఏంటంటే చాలామంది లిస్టు టూ వారివి అప్లికేషన్స్ అన్నీ రిజెక్ట్ చేస్తున్నారు. రీజన్ ఏంటంటే ఫోర్ వీలర్స్ ఉన్నా, ఇక ఏదన్నా ట్యాక్స్ రూపంలో మనం గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేసినా, లేదంటే ఇంతకుముందు హౌసింగ్ శాఖకు సంబంధించి ఏ స్కీమ్ నుంచి అయినా బెనిఫిషరీ ఏదైనా లబ్ధి పొంది ఉంటే కనుక వాళ్ళకు కూడా రిజెక్ట్ అయిపోతుందండి. అంటే ఇంత గతంలో ఏదైనా సరే గవర్నమెంట్ నుంచి ఇల్లు పొందిన వారు ఉంటారు కదా, అలా అలా పొందిన వారికి కూడా రిజెక్టెడ్ అని వస్తాయి. ఇలా కొన్ని రీజన్స్ మీద అప్లికేషన్స్ రిజెక్ట్ అయితే చేస్తున్నారు. ప్రాపర్ డాక్యుమెంట్స్ అనేవి సమర్పించకపోయినా అప్లికేషన్ పెట్టుకునే టైంలో అవన్నీ కూడా రిజెక్ట్ చేసేస్తున్నారు. సో లిస్ట్ టూ వారు ఏం కంగారు పడకండి, తప్పకుండా pending for MPDO నుంచి కలెక్టర్ అప్రూవల్కి మారుతుంది. మీకు ఫ్లాట్ కానీ ఇల్లు కానీ శాంక్షన్ అయిన వెంటనే స్టేటస్ కూడా అప్డేట్ అయిపోతుంది. మీరు ఎవ్వరూ ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రస్తుతానికి ఒక్కో జిల్లాకి ఒక్కో జిల్లాకి పంపిణీలు చేస్తూ వస్తున్నారు కాబట్టి ఎప్పుడు వస్తుంది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, ఎప్పుడు పంపిణీ చేస్తారు అన్న వాళ్ళకి తప్పకుండా నేను ఇచ్చే సమాధానం ఒకటేనండి. ఈ నవంబర్ నెలలో దాదాపుగా పంపిణీలు జరుగుతాయి. మళ్ళీ ఎలక్షన్స్ టైంలో కొంత గ్యాప్ ఇచ్చి దాని తర్వాత మళ్ళీ పంపిణీ కార్యక్రమాలు అనేవి చేపడతారండి. సో ఎవరు ఏం టెన్షన్ పడద్దు, తప్పకుండా మీ అందరికీ ఇల్లు అయితే వస్తాయి. సో ఏ జిల్లాలో అయినా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేసినా, ఎక్కడ నుంచి ఏ అప్డేట్ వచ్చినా తప్పకుండా మీకైతే వెంటనే ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తానండి. సో ప్రస్తుతానికి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది. ఈ నెలలో చాలా వరకు పంపిణీలు అయితే జరుగుతాయి. రీసెంట్గా మనం విపి గౌతమ్ గారు, హౌసింగ్ శాఖ ఎండి విపి గౌతమ్ గారు చెప్పారు కదా అండి, జిహెచ్ఎంసీ పరిధిలో ఉండేవి కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి అని అన్నారు కదా. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. దానికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా నేను ఇంతకుముందు ప్రీవియస్లో పెట్టానండి. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. విపి గౌతమ్ గారు చెప్పిన మాటలు అవి కూడా నేను చూపించాను లైవ్ ప్రూఫ్తో సహా. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.